మన మొదటగా దేవుడి దగ్గర తొలి పాటగా నా పాట పాడి నా పాట వినిపించాలనుకున్నాను. నా పాట మొదటి పాట పదివేల నూట పదహారు రూపాయలు. నా పాట
గట్టి చప్పట్లు తట్టండి.
పదివేల నూట పదహారు రూపాయలు నా పాట. ఎందుకంటే నేను మూడు రోజులు అనుకుంటున్నాను నా పాట వినిపించాలని. కాబట్టి పదివేల నూట పదహారు రూపాయలు మొదటిగా నా పాట. పదహైదు వేల రూపాయలు, పదహైదు వేలు పేరు బాలాజీ సార్ గారు పదహారు వేలు.
పదహైదు వేలు పదహైదు వేలు బాలాజీ. పదహారు వేలు.
ఏడిఎంఎస్ టీం మునప్ప గారు పదహారు వేలు సార్. పద్దెనిమిదిగా సార్, ఇరవై ఐదు. ఏడిఎంఎస్ టీం ఇరవై ఐదు వేలు టికెట్ చేసుకోండి సార్. ఇరవై ఐదు వేలు, ఇరవై ఐదు ఆల్రెడీగా అయిపోయింది సార్. ఇరవై ఐదు ఇక్కడ కూడా ఇద్దరు ఒకే, మేము టాస్ వెళ్ళాము సార్. సార్ ముప్పై వేల రూపాయలు సార్. సార్ ముప్పై ఐదు వేలు సార్. భగవంతుని దగ్గర పాట పాడడం అంటే పూర్వజన్మ సుకృతం. ఎందుకంటే ఈ సార్ సాయి శేఖర్ గారు ఏడిఎంఎస్ టీం నలభై వేలు సార్.
గట్టిగా చప్పట్లు, గట్టిగా చప్పట్లు తట్టండి.
తిరుపతి టీం ఏడిఎంఎస్ టీం నలభై వేలు సార్. బాలాజీ గారు సార్ పాట సార్. బాలాజీ గారు ఏవన్ టీం యాభై వేలు సార్. బాలాజీ గారు ఏవన్ టీం ఈ రోజు చిత్తూరులో అద్భుతాలు సృష్టిస్తున్న బాలాజీ సార్ గారి టీం ఈ రోజు యాభై వేలు సార్. యాభై వేలు.
యాభై ఐదు వేలు భానుప్రసాద్.
భానుప్రసాద్ గారి పాట యాభై ఐదు వేలు సార్. యాభై ఐదు వేలు, యాభై ఐదు వేలు, యాభై ఐదు వేల రూపాయలు సార్. నూట యాభై కేజీల బరువు సార్, తెలుసా?
అరవై వేలు.
అరవై వేలు.
ఎవరి పేరు?
Bhavishya Reddy
Bhavishya Reddy అరవై వేలు.
Bhavishya Reddy గారి పాట అరవై వేలు. Thank you darling, thank you. అరవై వేల రూపాయలు, అరవై వేల రూపాయలు భవిష్యారెడ్డి గారి పాట. దయచేసి పాట పాడేవారు డబ్బు రెడీగా ఉండాలా, లేకపోతే ఫోన్ పేలో సిద్ధంగా ఉండాలా? మీరు కానీ ఫోన్ పే లేదంటే ఆ అరవై ఒక్క వేలు సుస్మితారెడ్డి లాస్ట్ టైం నలభై ఐదు వేలు ఆమె లడ్డు ద్వారా తీసుకున్నారు.
one thousand.
అదేవిధంగా ఆ సంవత్సరం బాగా చెప్పినా ఎంత?
Sixty two.
డెబ్బై రెండు. ఆయన బాగా కన్ఫ్యూజ్ చేస్తున్నాడా? ఆయన ఇస్తాలే ఎక్స్ట్రా డబ్బు. శ్వేతారెడ్డి గారి పాట and Suman, Shweta Reddy and Suman
Sixty two thousand.
sixty two, yeah sixty two thousands. Mike అడిచుంటే మీరు దుమ్ము లేకుంటారు. మీరు ఆర్టిస్టులు కావచ్చు, అష్టైశ్వర భోగ భాగ్యాలు. ఎందుకంటే పాట పాడేటప్పుడు చెవుల ద్వారా విన్నా సరే, కంటి ద్వారా మీరు చూసినా సరే భగవంతుడి యొక్క కృప ఉంటుంది. ఒకటోసారి అరవై రెండు, ఒకటోసారి అరవై రెండు వేలు శ్వేతారెడ్డి అండ్ సుమన్ అరవై రెండు వేలు ఒక్కసారి. సిక్స్టీ త్రీ థౌజండ్ అరవై మూడు వేల రూపాయలు. భరత్ వంశీరెడ్డి యుఎస్ఏ రెడ్డి పాట అరవై మూడు వేలు ఒక్కసారి. భరత్ వంశీరెడ్డి గారి పాట అరవై మూడు వేల రూపాయలు. అరవై మూడు వేల రూపాయలు ఒకటోసారి, అరవై మూడు వేలు రెండోసారి, అరవై మూడు వేలు రెండోసారి. పాట పాడే వాళ్ళు వేలు వరకు పాడారు, వాళ్ళకు కూడా అష్టైశ్వర భోగభాగ్యాలు ఈ గణనాథుడు మా టీంకి అందరికీ చల్లని చూపించి ప్రతి ఒక్కరిని ఉన్నత స్థితికి తీసుకొని రావాలని ఆ నలభై అడుగుల గణపతికి పాదాలు మొక్కి నేను ప్రార్థిస్తున్నాను. మా కుటుంబంతో పాటుగా ఈ భక్తుల కుటుంబం అందరూ కూడా చల్లగా ఉండాలని, నిండు నూరేళ్లు అష్టైశ్వర భోగ భాగ్యాలతో తల తూగాలని, ఎప్పుడు కూడా సంతోషంతో ఉండాలని. అదేవిధంగా తిరుపతి నుంచి వచ్చిన మా ఏడిఎంఎస్ టీం, మా యొక్క సాయి శేఖర్ ట్రూప్ కూడా పాడారు. చాలా వాళ్ళకు కూడా ధన్యవాదాలు. ఎందుకంటే వాళ్ళు కూడా పెద్ద పెద్ద విగ్రహం. మూడు వేలు రెండు సార్లు, అరవై మూడు వేలు రెండు సార్లు. మా తిరుపతి నుంచి వచ్చేసిన మా యొక్క వెల్ విషర్స్, మా ఫ్యామిలీ మెంబర్స్ ఈ యొక్క వినాయకుల గురించి రెండు మాటలు మాట్లాడతారంట వాళ్ళు. ప్లీజ్ మాట్లాడండి సార్. సార్ thank you, మాట్లాడండి సార్.
నమస్తే సార్, నేను తిరుపతి నుంచి వచ్చాను. మా అన్న ఫ్రెండ్ గారు ఆహ్వానించారు. వినాయకుడిని ఆ, వినాయకుడి విషయంలో ఏ విషయంలో కూడా మేము కొంచెం ఆ, ఆశగా ఉంటాము, చూడాలని ఆశతోనే వచ్చాము. కానీ మా ఫ్రెండ్ నిన్న నాకు లైవ్లో చూపించాడు ఖైరతాబాద్ నుంచి. సేమ్ టు సేమ్ విగ్రహం అండి ఖైరతాబాద్లో, హైదరాబాద్లో
గట్టి తప్పట్లు, గట్టి తప్పట్లు.
సేమ్ టు సేమ్ విగ్రహం. అది చూస్తానే చాలా ఆనంద బాష్పాలు వచ్చాయి మాకు. Thank.
అంటే మా కమిటీ మెంబర్లు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకోవాలా. ఎన్నిసార్లు చెప్పినా మా కమిటీ మెంబర్లకు తక్కువే. కాబట్టి ఈరోజు మనకు అరవై మూడు వేల నుండి పెంచుతాడు చూడండి దేవుడు చెప్పాడు కాబట్టి అరవై మూడు వేలు, అరవై మూడు వేలు ఇంకా డిక్లేర్ చేయలేదు. వచ్చేసినావా? సిక్స్ అయిపోయినా గారి పాట ఒకటోసారి, రెండోసారి, మూడోసారి వదిలేస్తాను. అరవై మూడు వేలు.
అందరూ అందరూ తప్పట్లు కొడుతున్నాము.
కమిటీ మెంబర్లకు అందరూ కూడా చాలా ఆనందంగా గంట కొడుతున్నారు. ఎందుకంటే ఈ యొక్క గణనాథుడు అరవై మూడు వేల రూపాయలు పెరబలికి చరిత్ర సృష్టించాడు. కాబట్టి ఇరవై మూడు వేల రూపాయలంట
చప్పట్లు అందరూ.
మొత్తం కూడా క్యాష్ రూపంలో వచ్చింది. మొత్తం కూడా ఫోన్ పే లేదు, ఎందుకంటే ట్యాక్స్ ప్రాబ్లం అనేసి మొత్తం ఫిజికల్ క్యాష్ వచ్చింది. కాబట్టి దయచేసి భక్తులందరూ కూడా ఈ యొక్క హర్షధ్వానాలతో ఈ అరవై మూడు వేల రూపాయలు తగ్గించుకున్న మా భరతం రెడ్డి, మన భరతం రెడ్డి, మన వీధి భరతం రెడ్డి అష్టైశ్వర భోగభాగ్యాలు వాళ్ళ కుటుంబం, నా కుటుంబం, అందరికి మీ కుటుంబం, అందరినీ చల్లగా చూడాలని, అందరూ హాయిగా ఉండాలని ఆ యొక్క గణనాథుని పాదాల చెంత వేడుకుంటూ ఈరోజు లడ్డు దిగ్విజయంగా అరవై మూడు వేల రూపాయలు పాటతో భగవంతునికి ఈ రోజు సమర్పించడం జరిగింది. Thank you, thank you, thank you. Come on.